Welcome to First Guru T V. Rakhi పండగ నాడు ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు. ఇది rakhi కట్టడం అందరికీ తెలుసు, మంచి ముహూర్తాలు ఇవన్నీ కూడా మన ఛానల్లో వీడియోలోనే చూడవచ్చు. అయితే ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు అనేది కూడా చాలా కొంతమందికే తెలిసి ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, ఇది పాటించండి, మీరు మీ జీవితంలో సంతోషంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆగస్ట్ పంతొమ్మిదవ తేదీన అంటే ఈరోజు దేశవ్యాప్తంగా ఘనంగా రాఖీ పౌర్ణమి వేడుకలు అయితే జరుపుకుంటూ ఉన్నారు. ఈసారి ఈ raksha bandhan చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. ఈసారి raksha bandhan శ్రావణ సోమవారం నాడు రావడం ఒక విశేషం. అయితే ఈ raksha bandhan రోజు ఏడు విశేష యోగాలు కూడా ఏర్పడనున్నాయి. అలాగే raksha bandhan నాడు రవి యోగం, శశిరాజయోగం, బుధాధిపత్య యోగం, శోభన యోగం, సర్వార్థ సిద్ధి యోగం, శుక్రాదిత్య యోగం, లక్ష్మీనారాయణ యోగం కూడా ఏర్పడుతున్నాయి. ఇలా rakhi ఎలా కడుతున్నారు అంటే rakhi ఎలా కడుతున్నారు అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఇది తెలుసుకునే ముందు ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాల కోసం తప్పనిసరిగా మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే మీలో ఎంతమంది ఇప్పటివరకు rakhi కట్టించుకున్నారు, ఎన్ని సంవత్సరాలుగా కట్టించుకున్నారు అనేది కూడా comment రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, comment చేయండి. ఇక సోదరి సోదరిమణి మధ్య అనుబంధానికి ప్రతీకగా చెప్పుకునేటువంటి ఈ రాఖీ పండుగ రోజున తోడబుట్టిన వారి జీవితంలో అపారమైనటువంటి ఆనందాన్ని, శ్రేయస్సును కలిగించడానికి కొన్ని పనులు చేయాల్సి ఉంటుందని కూడా చెబుతున్నారు పండితులు, పెద్దలు. ఇవన్నీ కూడా మనం కొంతమంది పెద్దల్ని, గురువులను అడిగి తెలుసుకొని మీకు తెలియచేస్తున్నాం. ఇక ఈ పనులు ఏమిటి, ఏ పనులు అనేది కూడా తెలుసుకుందాం. రాఖీ పండుగ అంటేనే అన్నదమ్ములకు rakhi కట్టేసి వారికి స్వీట్లు తినిపించి కానుకలు తీసుకుంటే సరిపోతుందని చాలామంది భావిస్తూ ఉంటారు. అదేవిధంగా చాలామంది అయితే చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ నియమనిష్టలతో rakhi అయితే ఎలా ఎవరు rakhi కట్టకూడదు అంటే ఇక్కడ మనం అది తప్పనిసరిగా తెలుసుకోవాలి. అంటే నియమ నిష్టలతో rakhi అయితే అలా ఎవరు rakhi కట్టకూడదు అంటే రాఖీ పండగ నాడు ఖచ్చితంగా పాటించాల్సినటువంటి కొన్ని నియమాలు అయితే ఉన్నాయి. వాటిని గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అంటే రాఖీ పండగ నాడు అన్నదమ్ములకు rakhi కట్టే వేడుకలు చాలా నియమనిష్టలతో చేయాలని కూడా చెప్తున్నారు. అంటే మనం వినాయక చవితి, దసరా పండుగ ఏ విధంగా అయితే నియమాలతో జరుపుకుంటామో అంతే నిష్టగా రాఖీ పండుగ కూడా చేసుకోవాలని చెప్తున్నారు. అంటే rakhi కట్టేటప్పుడు గుర్తుపెట్టుకొని తప్పనిసరిగా rakhi కట్టే ఆడపిల్లలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి rakhi కట్టే ముందు అన్నదమ్ములకు పీట వేసి కూర్చోబెట్టి rakhi కడితే ఎంతో మంచిది. అది కూడా తూర్పు కానీ ఉత్తరం వైపు కానీ సోదరుడు అభిముఖంగా ఉండేలాగా కూర్చోబెట్టి రాఖీని కట్టాలి. దక్షిణ దిశ వైపు పొరపాటును కూడా కూర్చోపెట్టకూడదు. దక్షిణ దిశ వైపు కూర్చోబెట్టి rakhi కడితే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుందట. rakhi ఎలా కట్టండి అంటే రాఖీని ఎలా కట్టాలి అనేది కనుక మనం చూసినట్లయితే అన్నదమ్ములకు రాఖీలు కట్టే ముందు దేవుడికి దండం పెట్టుకోవాలి. వినాయకుడి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ బొట్టు పెట్టే ముందు ఆయనకు కూడా rakhi అంటే మన సోదరుడికో అన్నకో తమ్ముడికో పెట్టే ముందు వినాయకుడికి కూడా పెట్టి ఆయనకు rakhi సమర్పించిన తర్వాతనే సోదరుడికి కూడా rakhi కట్టాలి. అంటే ఒకటి అక్కడ వినాయకుడు స్వామి ఫోటో ముందును దేవుని ముందును కూడా ఉంచి ఆ తర్వాత సోదరుడికి కూడా కుంకుమ బొట్టు పెట్టి హారతి ఇచ్చి rakhi కట్టాలని కూడా చెప్తున్నారు. ఆ తర్వాతే వాళ్ళకి స్వీట్స్ మీరు తెచ్చుంటారు కాబట్టి తినిపించాలని కూడా చెప్తున్నారు. ఇక భద్ర సమయంలో rakhi కట్టకండి. ఈ భద్ర సమయం అంటే ఏంటి అనేది కూడా మనం మీరు ఈ వీడియోలో ఇప్పుడు చూస్తే మీకు అర్థమైపోతుంది. rakhi కట్టేటప్పుడు ఈ పని చేయకండి అంటే మొత్తం ఈ ప్రక్రియ శ్రావణ శుక్ల పక్ష పౌర్ణమి నాడు భద్ర సమయంలో చేయకూడదు. అంతేకాకుండా rakhi కట్టేటప్పుడు సోదరి సోదరులు ఎలాంటి ఆపద రావ రాకూడదనే ఒక శ్లోకం చదివి మరి rakhi కట్టాలి. ఆ భద్రగా సమయం దానికి సంబంధించి ఏ సమయంలో మనం rakhi కట్టాలనేది వీడియో కూడా ఉంటుంది, అది కూడా మీరు చూడొచ్చు. ఆ సమయంలో కట్టాలి. ఇక ఈ మంత్రం ఏంటి? ఇక్కడ ఆ మంత్రం కనుక చూసినట్లయితే యనోబుద్ధు బలిరాజ దానవేంద్రో మహాబలి తనే తమావి బద్నామి రచ్చమాచల మాచల అనే మంత్రాన్ని చదువుకొని rakhi కట్టాలని కూడా చెప్తున్నారు. ఇక్కడ తప్పనిసరిగా ఈ మంత్రాన్ని చదివి కనుక కట్టినట్లయితే అటు మీ అన్నదమ్ములకు కావచ్చు, మీకు కావచ్చు మంచిదనేసి కూడా పెద్దలు గురువులు చెప్తున్నారు. ఆ విధంగా ఆచరించండి, ఆ విధంగా పాటించండి, చేయండి. భద్రకాలంలో మాత్రం rakhi కట్టకండి. భద్రకాల సమయం ఏదనేది కూడా మన ఛానల్లో ఇంకొక వీడియో ఉంది, దాంట్లో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.